శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. 2024 కొత్త సంవత్సరము జనవరి.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
మామూలుగా జనవరి అనగానే సంవత్సరం పాత సంవత్సరం అయిపోయింది. 2024 కొత్త సంవత్సరం వచ్చింది కదా. మరి రాశి ఫలాల కార్యక్రమంలో 12 రాసుల వాళ్లకు కూడా ఈ కొత్త సంవత్సరం ఎలా ఉంటుంది, ఏమిటి, మా జీవన గమనం ఎలా ఉండబోతుంది అనేటువంటి ఆలోచన అందరికీ ఉంటుంది గాక. అయితే మనకు ప్రామాణికం ఏమిటి? ఉగాది పండుగ. సహజముగా చైత్ర శుద్ధ పాడ్యమి ఉగాది పండుగ నాడు మనము రాశి ఫలాలు కార్యక్రమం అనేటువంటిది ఉంటుంది. కానీ ఈ కాలములో మరి జనవరి నుంచి ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉంటుందో కూడా తెలుసుకోవాలి కదా అనేది ఉంటుంది కదా. అందుకని ఉగాది పండుగ అనే కాకుండా ఈ సంవత్సరం అంతా కూడా 2024 సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుందో తెలియజేస్తున్నాను. ఉగాది పండుగ రోజు ఇంకా విశేషాలు ఉంటాయి, ఉండకుండా ఉండవు. ఆనాడు కీలకమైనటువంటివి ఇంకా కొన్ని నేను ప్రతి రాశి వాళ్లకు కూడా తెలియజేయడము తప్పకుండా జరుగుతుంది గాక. అందువలన ఇప్పుడు నేను చెప్పేటువంటి వాటితోనే సరి, ఇంకా ఇంతేనేమో అని ఎవరూ అనుకోనక్కర్లేదు. కానీ ఉగాది పండుగ నుండి కూడా ఇంకా ఎలా ఉండబోతుంది, ఏమిటి, ఉగాది పండుగ నాడు ఉండేటువంటి గ్రహస్థితుల యొక్క దృష్ట్యా ఇంకా అదనముగా ఏమేమి మేలు జరుగుతుంది అనే విషయాలు తర్వాత తప్పకుండా ఉగాది పండుగ నాడు చెబుతాం. ఇప్పుడైతే ఒక 12 రాసుల వాళ్లకు కూడా 2024 జనవరి నుండి సంవత్సరం అంతా కూడా అంటే డిసెంబర్ దాకా ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాము. మీనరాశి వాళ్లకు ఈ 2024 జనవరి నుండి డిసెంబర్ వరకు అంటే సంవత్సరం అంతా కూడా ఎలా ఉంది అంటే, మీనరాశి వాళ్లకు ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది ఉంటుంది. ఏలినాటి శని ప్రభావము ఉండినా కూడా కొంతవరకు యోగదాయకముగానే ఉన్నది.
డబ్బు సంపాదనలో మాత్రము మామూలుగా అనుకున్నంత కాకపోయినా రోజు నిరంతరము ఏదో ఒక రకంగా డబ్బు రావడం అనేటువంటిది జరుగుతుంది. వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ఒక పద్ధతి ప్రకారముగా డబ్బు రావటం అనేటువంటిది ఉంటుంది. అయినా ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు కొంత మార్పులు చేర్పులు కూడా అనూహ్యముగా జరుగుతాయి. జరిగినప్పుడు కాస్త కించిత్ మనక్లేశము అని అనిపించినా ఆ జరిగిన తర్వాత నాకు మంచే జరిగింది అనేటువంటి ఆలోచనమైనటువంటి నిర్ణయానికి మీరు వస్తారు. శుభకార్యాలలో పాల్గొనడము, బంధువులతోనూ స్వజనులతోనూ ఆత్మీయులతోనూ కొంచెం ఎక్కువ కాలము గడపవలసినటువంటి ఇది వస్తుంది. అంతేకాకుండా చిన్నపాటి ఆరోగ్య విషయములో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది మీనరాశి వాళ్లకు. ప్రతిదీ అనుమానముగా చేద్దామా వద్దా అనేటువంటి ఆలోచన మానేసి ధైర్యముగా ముందుకు వెళ్ళండి, విజయము మీకు లభిస్తుంది. తప్పకుండా శుభకార్యాలలో పాల్గొన్న దాని వలన కొంత మీకు మేలు జరుగుతుంది. వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత అనుకూలముగా ఉన్నది. మామూలుగా ఉగాది పండుగ నాడు రాజపూజ్యత అవమానాలు, ఆదాయ వ్యయాల గురించి అప్పుడంతా కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మీ జీవితంలో చోటు చేసుకునేదానికి అవకాశాలు ఉన్నాయి. అప్పుడు ఆనాటి పండుగ రోజు ఉండేటువంటి గ్రహస్థితి దృష్ట్యా అప్పుడు తెలియజేయబడతాయి. ఏది ఏమైనా ఓవరాల్గా సంవత్సరం అంతా కూడా చూస్తే మహాద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందబోతున్నారు అనేటువంటిది మాత్రము తథ్యం. ఏల్నాటి శని ప్రభావము ఉండినా శనైశ్వరుడికి అప్పుడప్పుడు కావాల్సినటువంటి పూజలు చేసుకోండి. శనిత్రయోదశులు వచ్చినప్పుడల్లా కొంచెము పూజలు ఎక్కువగా చేయండి. ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధించండి. మీకు ఈ ఏల్నాటి శని ప్రభావము చేత కొంత మేలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగుంది. భూముల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది. రైతుల వలన కొంత మీకు మేలు జరుగుతుంది మీనరాశి వాళ్లకు. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు కొంచెము జాగ్రత్తగా అడుగులు వెయ్యండి. నోటికడి వరకు వచ్చి తప్పిపోయేదానికి అవకాశాలు ఉంటాయి. ఇంకా నాకేముందిలే, నేను ముద్ద తింటున్నాను అనుకునేటువంటి సమయంలో చిన్న అపశృతులు కలగవచ్చును గాక. అందువలన కొంచెము జాగ్రత్త వహించి వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పునఃపరిశీలన చేసుకొని మీరు ముందుకు వెళ్ళండి, మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు. మామూలుగా ఇంట్లో ఆడవాళ్ళందరికీ కూడా బయటికి వెళితే భర్త కాస్త మేలుండాలి, 10 రూపాయలు మాకు రావాలి, కలిసి రావాలి. ఉద్యోగాలు చేసుకునేటువంటి స్త్రీలు కూడా ఎంతో తపనతో మాకు ఆదాయము పెరగాలి, కొన్ని పనులు మేలు జరగాలి, ఆ పనులు జరిగితే తద్వారా మాకు కాస్త ఫలితము వస్తుంది అనేటువంటివి, కష్టాలు తీరడానికి, అప్పులు తీరడానికి, ఎంతో కొంత ధనము రావటానికి, ఇంట్లో పిల్లలు సంతోషముగా బాగా చదువుకోవటానికి, అన్నీ ఇంట్లోనే ఉంటాయి చూడండి. ఎప్పుడు కూడా మనం ఇంట్లో ఉండే అన్నీ అనుకుంటాం. ముందు మన స్థానము మంచిదై ఉండాలి. మనం ఏది చేసుకుందామనుకున్నా ఒక తపస్సు చెయ్యాలి ఒక ఋషి అంటే మంచి స్థానాన్ని ఎత్తుక్కుంటాడు. ఎక్కడ బుద్ధి పుడితే అక్కడ కూర్చొని చేయడు కదా, అంతే కదా. అలాగే మన ఇంట్లో కూడా, మన ఇంట్లో ఉండేటువంటి మనందరికీ కూడా మేలు జరగాలి అంటే, ఒక రకంగా భర్తకు మేలు జరగాలన్నా, పిల్లలు బాగా చదువుకోవాలి అన్నా, మనకున్నటువంటి అప్పులు తీరాలన్నా, ధనము రావాలి అన్నా, ఆరోగ్యము బాగుండాలి అన్నా, ఇంట్లో ఉండేటువంటి పెద్దవాళ్లకు అనారోగ్యము లేకుండా పూర్ణముగా ఆరోగ్యవంతులుగా ఉండాలి అన్నా, వీటన్నిటికీ మామూలుగా అన్నిటికీ కలిపి ఒక చిన్న పరిష్కారము అనేటువంటిది ఒకటి చెబుతాను, అది చేసుకోండి, మేలు జరుగుతుంది. ఎందుకు, ఏమిటా పరిష్కారము అంటే, ఇంట్లో మామూలుగా దేవుడి రూము ఉంటే దేవుడి రూము పర్వాలేదు. మాకు దేవుడి రూము లేదండి, మేమేం చేస్తాము, అసలు దేవుణ్ణి పెట్టుకోవడానికి అవకాశమే లేదు, ఒక చిన్న బాక్స్ లాగా పెట్టుకుని అందులో దేవుణ్ణి పూజించుకుంటున్నాము అని ఒక రకంగా కొంతమంది ఉంటారు. అయితే దేవుడి రూము ఉన్నవాళ్ళు దేవుడి రూములో చేసుకోండి. దేవుడి రూము లేని వాళ్ళు హాలు అని ఉంటుంది కదా, ప్రతి ఇంట్లోనూ హాల్ ఉంటుంది. హాల్లో ఈశాన్యము వైపు అంటే తూర్పు ముఖంగా నిలబడినప్పుడు ఎడమ చేతి వైపు తలుపు ఉంటుంది. నార్త్ ఈస్ట్లో ఆ తలుపు దాటి అటువైపు కనమాట కార్నర్లో ఏమి చెయ్యాలి అంటే పసపు నీళ్లు ముఖ్యంగా బాగా ఆలోచన చేయండి. లేదా గంధము డబ్బా తెచ్చుకొని అష్టగంధం తెచ్చుకొని అష్టగంధమైనా సరే తీసుకుని చతురస్రము చెయ్యండి. చతురస్రము అంటే నాలుగు మూలలు కరెక్ట్గా ఉన్నట్టుగా అలా చతురస్రాకారముగా చేసి, ఆ చతురస్రాకారము చేసినటువంటి దాంట్లో మధ్యలో కాస్త పసుపు వేసి కుంకుమ వేయటము. కుంకుమ వేసిన తరువాత 3 తమలపాకులు 2 ఒక్కలు పెట్టటము. పెట్టి మీరు ఆరాధించవలసినటువంటిది మా మంత్రం ఏమిటి అంటే, మీరు అనుకోవాల్సినటువంటిది గం గణపతయే నమః, గం గణపతయే నమః, గం గణపతయే నమః అనుకోండి. అంటే ఏ పని మనము మొదలు పెట్టినా ముందు గణపతిని అనుకోవడము సహజం. అటువంటివి ఏవి ఉండినా, ఎటువంటి ఇబ్బందులు ఉండినా ఆ ఇబ్బందులను తొలగించటానికి, మనకు డబ్బు రావాలి అంటే ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది, మనకు రుణము తీరాలి అంటే ఒక ఇబ్బంది ఉంటుంది, పిల్లలు చదువుకోవాలి అంటే మనస్సుకు ఎక్కక ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది. ఈ ఇబ్బందులన్నిటికీ కూడా గణపతి మంత్రము చిన్నది, అది చేసుకోవడం. ఇది ఎప్పుడు చెయ్యాలి, రోజున వారానికా అనేటువంటిది మీకు ఉంటుంది ఆలోచన. ఎప్పుడు అని కాదు, రోజు అని కాదు. దీన్ని చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే మంగళవారము శుక్రవారము నాడు మాత్రము చెయ్యండి. ఆ చేసిన తర్వాత ఆ తమలపాకులు తీసి ఒక చోట అని పెట్టండి, ఎక్కడా పడేయొద్దండి. ఇలా కొంతకాలము పాటు చెయ్యండి, మీకు తెలుస్తుంది. మేమేదో 6 వారాలు చేశాం గురువుగారు, నెల చేశాం గురువుగారు, 2 నెలలు చేశాం గురువుగారు అనుకుంటే కొంతమందికి నెలకే మార్పు వస్తుంది, కొంతమందికి 2 వారాలకే వస్తుంది, కొంతమందికి 8 వారాలకు వస్తుంది. ఇలా ఎవరి చేసుకునేటువంటి వాళ్లకు ఉండేటువంటి కష్టాన్ని బట్టి అక్కడ ఉంటుంది. కానీ అందువలన ఎవరూ దీన్ని తక్కువగా చూడొద్దండి, అది చేసుకోండి. చిన్న పరిహారము కదా, 3 ఆకులు 2 ఒక్కలు పెట్టి గం గణపతయే నమః, గం గణపతయే నమః, గం గణపతయే నమః అని 11 సార్లు స్మరించండి చాలు. 108 సార్లు మిగతా అంతా అక్కర్లేదు. ఇది 11 సార్లు మాత్రం చేసుకోండి. ఇంట్లో ఆడవాళ్ళు మేలు జరుగుతుంది. జయోస్తు.